శ్రీ కుటుంబారావు గారు వైస్ చైర్మన్.
చాలా ఇబ్బంది పెడుతున్నారు మమ్మల్ని, ఆ గొంతులు తీసేస్తున్నారు. కష్టం. అలాగే మన కలెక్టర్ గారికి, మా ఎంపీ గారికి, గౌరవ ఎమ్మెల్సీ పెద్దలు మూర్తి గారు, చలపతిరావు గారు,
పెద్దలు చాలా మంది ఉన్నారు. ముఖ్యంగా ఈ రోజు మనకు వచ్చిన ముఖ్య అతిథి వ్యవసాయ శాఖ మంత్రి గారు. ఈ ప్రభుత్వం రైతుల కోసం ఏం చేస్తుంది, ఇంకా ఏం చేయబోతుంది అన్ని కూడా వివరంగా చెప్పాలి. మన పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా సామె చెప్తారు, ఎద్దు ఏడిస్తే వ్యవసాయము, రైతు కన్నీరు పెడితే రాష్ట్రం బాగుపడుతుందని చెప్పని. మరి ఈరోజు బాధాకరం ఏంటంటే, ఈరోజు దేశంలో ప్రతి ఒక్క వస్తువు తయారు చేసేవాడికి, అది కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, ప్రతి ఒక్క వృత్తుల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసే వృత్తులు, దానివల్ల తయారయ్యే వస్తువులకి రేటు వాళ్ళు నిర్ణయించుకుంటారు. అంటే వాళ్ళకి పడిన పెట్టుబడి, అయిన కష్టం, ఎంతో కొంత లాభం కలుపుకొని ఆ వస్తువుకు ధర నిర్ణయిస్తాడు మార్కెట్లో ఎంత అమ్ముకోవాలో. అయితే మనందరికీ అన్నం పెట్టే రైతులకు సంబంధించి రైతు పండించే పంటకు మాత్రం ఆ ధర నిర్ణయించుకునే శక్తి, అధికారం ఈరోజు రైతాంగం లేదు. అందుకే స్వామినాథన్ గారు ప్రఖ్యాత సైంటిస్ట్ ఒక మాట చెప్పారు, ఎప్పుడు కూడా రైతులకి గిట్టుబాటు ధర రావాలంటే, ఏదైనా ఒక పంట పండించాలంటే ఎంత నిజంగా పెట్టుబడి అవసరం వస్తుందో ఆ పెట్టుబడితో పాటు ఆ రైతు కుటుంబం పడే శ్రమను కూడా దృష్టిలో పెట్టుకొని దానికి కొంత లాభం వేసుకొని ఆ వస్తువు యొక్క ఉత్పత్తి ధర నిర్ణయించాలి.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలోని రాష్ట్ర ప్రభుత్వం పీడిత తాడిత ప్రజానీకం, బడుగు బలహీన వర్గాల చీకటి జీవితాల్లో వెలుగు చిందించాలని ఈ రాష్ట్రంలోని ప్రజలు తన మీద నమ్మకం ఉంచారు, విశ్వాసం ఉంచారు, గౌరవం ఉంచారు. ఎన్నికల్లో ముచ్చటగా మూడవసారి తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టారు, ముఖ్యమంత్రిగా చేశారు. ఈ ప్రజల యొక్క రుణము తీర్చుకోవడం ఉద్దేశంతో ఈ ప్రభుత్వం భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము చేయనన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిందని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. ఒక మాటలో చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి సమర్థవంతుడు, పరిపాలనా దక్షుడు, రాజనీతిజ్ఞుడు, అపర చాణక్యుడు లాంటి ముఖ్యమంత్రి మనకుండడము ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్న అదృష్టం అని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. కారణం ఏమంటే ఈ రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి, సర్వతోముఖ వికాసానికి ఏ ముఖ్యమంత్రి కష్టపడినంతగా కూడు పొద్దున కూడు లేదు, నీరు పొద్దున నీరు లేదు, రాత్రి మూడు అహర్నిశలు కృషి చేస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను.